అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు-16 భాగం. రచయిత మోక్ష గారు. ఐషు పెళ్ళి ఆగిపోవడంలో అర్జున్ హస్తం లేదు మధు. గోపాల్ గారి మాటకి మధు చివాల్న తలెత్తి గోపాల్ గారి కళ్ళలోకి చూసింది. గోపాల్ గారు మధు చేపట్టుకుని, ఇదే నిజం. ఐషు అందరి ముందు భార్గవ్ గురించి చెప్పగానే అప్పుడే అతని నిజస్వరూపం బయటపడిందన్నారు. అది విన్న మధు ఏడుస్తూ తన తల పట్టుకుంది. చిన్నప్పటి నుంచి ప్రతి విషయంలోనూ ఇంతే, తొందరపాటే, మాట్లాడే ముందు క్షణం కూడా ఆలోచించుకోలేను అని కుల్లి కుల్లి ఏడుస్తున్న మధు భుజం మీద చేయి వేసి, జరిగిన దానిలో నీ తప్పేమీ లేదు, అలా జరగాలని రాసి ఉంది, జరిగింది అంతే అన్నారు. మధు తలెత్తి మొహం తుడుచుకొని, నేను ఒకసారి అర్జున్తో మాట్లాడొస్తాను మామయ్య అంది. మాట్లాడు మధు అని ఆయన మొబైల్ మధుకి ఇచ్చేంతలో రిషి నుంచి కాల్ రావడం చూసి అది మధు కనపడనివ్వకుండా బయటకు వచ్చారు. టైం కాని టైంలో రిషి కాల్ చేయడంతో ఆ కాల్ లిఫ్ట్ చేసి అనుమానంగానే హలో అన్నారు ఆయన. అవతల రిషి చెప్పింది విన్న ఆయనకి కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయ్యింది. ఆ ఫోన్ కట్ చేసి దాన్ని జేబులో పెట్టుకొని, అమ్మా మధు, అర్జున్కి యాక్సిడెంట్ అయిందంట అని అన్నారు గోపాల్ గారు కంగారుగా. ఏంటి? గోపాల్ గారు అన్న మాట నుంచి తేరుకొనేసరికి మధుని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు ఇద్దరు కూడా. హాస్పిటల్కి వచ్చారు. స్తబ్దుగా హాస్పిటల్ లోపలికి అడుగులు వేస్తున్న మధు అర్జున్ వార్డ్ ముందు నిల్చొని రిషిని అమాయకంగా చూస్తూ ఉండిపోయింది. ఇంతలో ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ రిషి దగ్గరికి వచ్చి అతని సంతకం తీసుకున్నారు. అదంతా అయోమయంగా చూస్తున్న మధు దగ్గర నిజం దాయలేక గోపాల్ గారు మధు భుజం మీద చేయి వేసి, అర్జున్కి యాక్సిడెంట్ చేసింది రిషిని అన్నారు. ఇంతలో అర్జున్ వార్డ్ నుంచి డాక్టర్ బయట నిలబడ్డ కానిస్టేబుల్స్ దగ్గరికి వచ్చి కండిషన్ వెరీ క్రిటికల్ అన్నాడు. మధు గుండె ఆగిపోయింది. ఏడుస్తూ రిషి దగ్గరికి వెళ్ళి అతని చెంప చెల్లుమనేలా కొట్టింది. అర్జున్తో వచ్చేసిన తర్వాత మధు రిషిని అన్ని రకాలుగాను బాధపెట్టిన తను ఇప్పుడు నలుగురిని తనకంటే పెద్దోడు, తన తోడబుట్టిన వాడు అని కూడా లేకుండా చెంప పగలగొట్టి రిషిని ఇంకా మానసికంగా కృంగిపోయేలాగా చేసింది. మధు చేష్టలకి తప్పు చేసిన వాడిలా నిల్చున్న రిషిని చూసి గోపాల్ గారికే జాలేసి, మధు ఏంటా పని అని తనని వెనక్కి లాగబోయారు. మామయ్య, ఇది నా ఇష్యూ, మీరు కలగజేసుకోవద్దు అని కటువుగా సమాధానం చెప్పింది ఆయనకి. ఆయన్ని అలా దూరం పంపించేసి రిషి చొక్కా పట్టుకొని ఏడుస్తూ అతని కళ్ళల్లోకే చూస్తూ, ఇప్పుడు నీకు సంతోషమే కదా, నీ కళ్ళు చల్లబడ్డాయా అని అడిగింది. మధు అని ఆర్తిగా పలికాడు రిషి. నటించకన్నయ్యా, ఐషు పిల్లి ఆగిపోయిందని కదా పగబట్టి అర్జున్కి ఇలా యాక్సిడెంట్ చేశావు అని అంది. రిషి మధుకి నచ్చచెప్పబోయే ప్రయత్నం చేశాడు. తన చేయి పట్టుకొని ఆమె కళ్ళలోకి చూస్తూ, నీ జీవితం నాశనం కావాలని నేను ఎందుకు కోరుకుంటానమ్మా అన్నాడు. నా జీవితం కాదు, నీ టార్గెట్ అర్జున్. లేదంటే వేలకాని వేళలో అది అర్జున్ బయటకు వచ్చే టైంకే ఆ దారిలో నువ్వెందుకు రావాలి చెప్పు. రిషి కళ్ళలోకి చూస్తూ అతన్ని నిలదీసింది మధు. నేనేం చెప్పినా ఈ టైంలో నీకు నిజమనిపించదు, కానీ ఒకసారి కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుందాం, నేను చెప్పేది విను ఒకసారి. రిషి కళ్ళు కూడా వర్షిస్తున్నాయి. సార్, మీ అబ్బాయికి యాక్సిడెంట్ చేసింది ఇతనే, ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. మీరు ఇందులో ఒక్క సంతకం చేస్తే అతని మీద కేసు ఫైల్ చేసి అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాం. గోపాల్ గారి దగ్గరికి వచ్చి అడిగారు ఆ పోలీస్ కానిస్టేబుల్స్ ఇద్దరు కూడా. చావు బ్రతుకుల మధ్య ఉన్న కొడుకును చూసి గోపాల్ గారికి కూడా బాధ కలిగినా తన కొడుకు కోసం ఇంకొకరి బిడ్డని జైలుకు పంపించడం ఆయనకి ఇష్టం లేదు. అందుకనే కంట్లో జాలువారుతున్న కన్నీటిని తుడుచుకొని, యాక్సిడెంట్ చేసింది కూడా మా అబ్బాయేలేండి, ఇది మా ఫ్యామిలీ విషయం, మేమే చూసుకుంటాం అని గోపాల్ గారు అనేసరికి వాళ్ళని పంపించేశారు అక్కడి నుంచి. అది విన్న మధు రిషి కేసు చూస్తూ, ఇదే కదా నువ్వు కావాలి అని అనుకున్నది, ఇంతవరకు నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది కూడా దీనికోసమే కదా, వెళ్ళు, నాకు నిన్ను ద్వేషిస్తూ నిన్ను మనసులో తలుచుకునే ఉద్దేశం కూడా లేదు, వెళ్ళిపో అని రెండు చేతులు జోడించింది మధు. మధు తనతో మాట్లాడడానికి వెళ్తున్న రిషిని గోపాల్ గారు ఆపి అతన్ని పక్కకు తీసుకుని వెళ్ళి, అర్జున్ కోలుకునే వరకు నువ్వు మధుని కలవద్దు రిషి అన్నారాయన. రిషి కళ్ళు తుడుచుకుంటూ, మీరు కూడా నాదే తప్పంటున్నారా అంకుల్ అన్నాడు. ఆయన కళ్ళు తుడుచుకుని వెళ్ళు రిషి అన్నారు. ఆ మాటతో ఆయన చేతులు పట్టుకుని I am sorry uncle అంటూ వాళ్ళకి దూరంగా కూర్చున్నాడు రిషి. మధు అర్జున్ ఉన్న ఐసీయూ రూమ్ బయట నిల్చొని ఆ గ్లాస్ డోర్ నుంచి లోపలికి చూసింది. బెడ్ మీద నిర్జీవంగా పడి ఉన్న అర్జున్ని చూసి మధు గుండె పిండేసినట్టుగా అయ్యింది. మధు బాధ చూసి రిషి గుండె విలువెల్లాడిపోయింది. కొడుక్కి ఇలా జరిగిందని తెలిసి లలిత గారు కూడా ఆగమేఘాల మీద హాస్పిటల్కి చేరుకున్నారు. జీవోత్సవంలా పడుకొని ఉన్న కొడుకును చూసి తల్లి గుండె తల్లడిల్లింది. గట్టు తెగిన గోదారిలాగా కారుతున్న కన్నీటిని తుడుచుకొని పక్కకు తిరిగి ఆవిడ ఏడుస్తున్న కోడల్ని బాధ ఇంకా ఎక్కువైంది. బాధతో తన నక్కును చేర్చుకొని ఎలా జరిగిందన్నారు. తన సొంత అన్నయ్యే కట్టుకున్న భర్తని ఈ స్థితికి తీసుకొచ్చాడని చెప్పలేక మూగబోయిన గొంతుతో ఆవిడనే కన్నార్పకుండా చూస్తూనే ఉండిపోయింది. గోపాల్ గారి ద్వారా విషయం తెలిసి ఆగమేఘాల మీద హాస్పిటల్కి వచ్చారు లలిత. గోపాల్ గారిని వెతుక్కుంటూ వచ్చి ఆ గ్లాస్ డోర్ బయట నిల్చున్న మధుని చూసి తన పక్కనే నిల్చొని లోపల ఉన్న అర్జున్ని చూశారు ఆవిడ. సార్, కల్పిట్ ఇతనే, సాక్ష్యం కూడా ఉంది, కానీ వాళ్ళు ఇది మా ఫ్యామిలీ ఇష్యూ, కేసు ఫైల్ చేయమంటున్నారు అని అప్పుడే వచ్చిన ఎస్ఐకి జరిగిందంతా వివరిస్తున్న కానిస్టేబుల్స్ మాటలు లలిత చెవిన పడ్డాయి. ఎవరా అన్నట్టుగా తిరిగి చూసిన ఆవిడ రిషితో మాట్లాడుతున్న గోపాల్ గారిని చూసి పెద్ద పెద్ద అంగలలో రిషి దగ్గరికి చెల్లింది. నువ్వేనా నా కొడుకు యాక్సిడెంట్ చేసింది? లలిత గారి ప్రశ్నకి రిషి సమాధానం చెప్పేంతలోనే గోపాల్ గారు లలిత వెళ్ళు అన్నారు. అది విన్న లలిత గారికి విషయం అర్థమై రిషి చెంప చెల్లుమనిపించారు ఆవిడ. ఆవిడ రిషిని కొట్టిన దెబ్బకి అక్కడ ఉన్న అంతా కూడా ఉలిక్కిపడ్డారు, ఒక్క మధు తప్ప. లలిత గోపాల్ గారు ఆవిడని లాక్కొని వచ్చి, అతను కూడా ఇంకొక ఇంటి బిడ్డే కదా, మనలాగే వాళ్ళ అమ్మానాన్నలు కూడా బాధ అనుభవించాలా అని అన్నారు గోపాల్ గారు. అడిగిన మాటలకి ఆయన్ని పట్టుకొని బోరున ఏడ్చారు లలిత గారు. ఆవిడ బాధపడుతూ ఉంటే మధు కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఇంత బాధకు కారణమైన రిషిని కళ్ళల్లో తడుముకుంది మధు. ఒక పక్కన కూర్చొని తననే గమనిస్తున్నాడు రిషి. ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. ఇంతలో రిషి ఫోన్ రింగ్ అయితే మధునే చూస్తూ ఆ కాల్ లిఫ్ట్ చేశాడు. హలో రిషి, ఏంటి మీ బావ బామర్దులు ఇద్దరు కలిసిపోయారా? ఏమంటోంది మీ చెల్లి? వాళ్ళు వస్తున్నారా మీతో? ఈ రోజు మంచి రోజు తీసుకుని రండి రిషి. ఎడతెరిపి లేకుండా వస్తున్న శశి మాటల ప్రభావానికి రిషి సమాధానం చెప్పకుండానే ఫోన్ పెట్టి మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేశాడు. ఐసీయూ నుంచి వచ్చిన డాక్టర్ గోపాల్ గారి దగ్గరికి వస్తుంటే ఈ లోపే లలిత ఆయన దగ్గరికి వెళ్ళి, ఎలా ఉందండి మా అబ్బాయికి అంటూ ఆయన చేతులు పట్టుకుని అడిగింది. ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు, కానీ గోపాల్ గారి వంక చూసి రెండు కాళ్ళు బాగా ఫ్రాక్చర్ అయ్యాయి, నడవడానికి టైం పడుతుందన్నారు. అర్జున్ మధుని మోసం చేసిన మధు అర్జున్ నిజంగానే ప్రేమించింది కదా, అందుకే అది విన్నాక తట్టుకోలేక ఒక్కసారిగా నేలపై కూలబడిపోయింది. అది పట్టించుకునే స్థితిలో లలిత గోపాల్ గారు లేకపోయినా వచ్చిన దగ్గర నుంచి మధు మీదే తను కళ్ళు పెట్టి చూస్తూ ఉన్న రిషి అయితే కొంచెం కూడా ఆలస్యం చేయకుండా అలా పడబోతున్న మధుని వచ్చి పట్టుకొని ఒడిలోకి తీసుకున్నాడు. అమ్మా మధు, మధు మొహం మీద నీళ్లు చిమ్మి తనకి స్పృహ వచ్చేలాగా చేసి సపర్యలు చేస్తున్న రిషిని ఆశ్చర్యంగా చూశారు లలిత. ఆవిడకి రిషి మధు అన్నయ్య అన్న విషయం తెలియదు కదా. కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న రిషిని స్తబ్దుగా చూసిన మధుతో, మధు నీకు అతను తెలుసా అని అడిగారు లలిత. మధు వాళ్ళ అన్నయ్య గోపాల్ గారు చెప్పిన దానికి ఆవిడ తెల్లబోయి చూస్తూ, అందుకేనా కేసు వాపస్ తీసుకుంది అని మధుని ఒక చూపు చూశారు. ఆ సిచ్యువేషన్లో జరిగింది మొత్తం చెప్పే ఓపిక లేని గోపాల్ గారు లలితని పక్కకు తీసుకొచ్చేశారు. అత్తగారి ముందు తప్పు చేసిన దానిలా నిలబడ్డ మధు ఆవిడ వెళ్ళాక రిషి వంక చూసి అతని చేతులు పట్టుకొని అతని కళ్ళలోకే చూస్తూ వెళ్ళిపో అన్నయ్య అంది. మధు షాక్ అయి ఆమె కళ్ళలోకే చూశాడు రిషి. ఇంకెప్పుడు నా జీవితంలోకి రావద్దన్నయ్యా, ఇది నేను నీకు వేస్తున్న శిక్ష, వెళ్ళిపో అన్నయ్య, నేను రమ్మన్నా రావద్దు, నువ్వు లేకపోయినా ఈ 4 నెలలు నేను ఆనందంగానే ఉన్నాను కదా, మళ్ళీ నువ్వు వచ్చావు, ఇలా జరిగింది, వెళ్ళిపో ప్లీజ్. అతని కళ్ళల్లోకి తీక్షణంగా చూస్తూ చెప్పిన మాటలకి పూర్తిగా చచ్చిపోయాడు రిషి. ఒకసారి నువ్వు అడిగింది ఇవ్వనందుకే ఈరోజు ఇంతవరకు వచ్చింది, ఇంకోసారి ఆ తప్పు చెయ్యను మధు, వెళ్ళొస్తా. ఊహు వెళ్తున్నా, జాగ్రత్త. మధు తల నిమిరి ఆమెను ముద్దాడి అక్కడి నుంచి వచ్చేశాడు రిషి. రిషి తన కనుచూపు మేర దాటేంత వరకు అతన్నే చూస్తున్న మధు అతను వెళ్ళగానే దోసిట్లో తన మొహాన్ని దాచుకొని ఎక్కి ఎక్కి పడి మరీ ఏడ్చింది మధు. వాడేదో మీటింగ్ ఉంది అని వెళ్ళాడే అనుకో, వాడికి తోకలా నువ్వెందుకే ప్రతిదానికి తయారైపోతావు? మధు వాళ్ళ నాన్నమ్మ తిట్టిన మాటలకి మధు రిషిని గట్టిగా గుండెలకు హత్తుకొని, ఇన్ని రోజులు అన్నయ్య లేకుండా నేను ఉండలేను అని ఒకప్పుడు తనన్న మాటలే ఆమె చెవిలో మారుమోగుతుంటే వాటిని తలుచుకొని ఎక్కెక్కి పడి ఏడ్చింది మధు. రక్తంతో తడిచి ముద్దైన బట్టలతో ఇంటికి వచ్చిన రిషిని చూసి గుండె ఆగినంత పనైంది శశికి. ఏంటి రిషి ఇది, మీరు మధు కోసం కాదా వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళారు వరుస పెట్టి అడుగుతున్న శశిని తప్పించుకొని లోపలికి వచ్చి వాష్ బేసిన్లో మొహాన కొన్ని నీళ్లు చిలకరించుకున్నాడు రిషి. సోఫాలో చతికిలబడ్డ రిషి చుట్టూ చేరారు ఇంట్లో వాళ్ళంతా. శశి చేతిలో ఉన్న వాటర్ గ్లాస్ లాక్కొని గటగటా మంచినీళ్ళు తాగి ఇంట్లో వాళ్ళందరినీ చూసి నాకేం కాలేదన్నాడు. ఇంకా అందరి మొహాల్లో ఇంకా ఆ ప్రశ్నార్థకత చూసి అర్జున్కి యాక్సిడెంట్ అయిందన్నాడు. ఏ అర్జున్కి కంగారుగా అడిగింది శశి. ఇంకెవరు ఉన్నారు, వాడే అన్నాడు రిషి. ఎంతైనా కూతురు భర్త ఆ ఇంటి అల్లుడే కదా, అందరికీ కూతురు జీవితం కళ్ళ ముందు మెదిలేసరికి ఇప్పుడు ఎలా ఉంది అన్నారు. ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు, కానీ నడవడానికే టైం పడుతుందంట అన్నాడు. కోరి వెళ్ళింది కదా, కర్మ అనుభవించని ఉండబట్టలేక అన్నారు కౌసల్య గారు. ఆ కర్మకు కారణం నేనే అయితే అన్నాడు రిషి. అంటే వాళ్ళ నాన్న అడిగిన ప్రశ్నకి రిషి అన్నీ కోల్పోయిన వాడిలా తల వాల్చేసి జరిగింది మొత్తం చెప్పాడు.
మరి మధు ఏమంటోందిరా? గాబరాగా అడిగారు గోపీనాథ్ గారు. నన్ను తనకి దూరంగా వెళ్ళిపోమంటుంది డాడీ అన్నాడు రిషి. అదే ఎవరా మాట చెప్పడానికి? ఇది నీ ఊరు, నీ ఇల్లు. అంతగా మనల్ని చూడడం దానికి ఇష్టం లేకపోతే దానినే వెళ్ళిపోమను ఉక్రోషంగా అన్నారు పెద్దావిడ. లేదమ్మమ్మ, మధు చెప్పిందే కరెక్ట్. మనం ఈ ఊరు వదిలి వెళ్తేనే కానీ మంచి జరగదు అని అంది శశి. ఆశ్చర్యంగా చూశారు తనని అంతా. అక్కడ చేసుకుంటున్న బిజినెస్ ఏదో ఇంకెక్కడైనా చేసుకోవచ్చు కదా, ఇక్కడే ఉండి వారానికో నెలకో కలుసుకొని మీరు బాధపడి మమ్మల్ని బాధ పెట్టే కంటే మనం దూరంగా ఉంటేనే మంచిది కదా. ఎప్పుడైనా మధు మనసు మారితే తనే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది అని అంది శశి. అవును, దగ్గరగా ఉంటే కంటే దూరంగా ఉన్నప్పుడే బంధం ఇంకా బలపడుతుంది అని అంటారు కదా. మనం దూరంగా ఉంటే అయినా మధుకి మనకి విలువ తెలిసొస్తుందేమో కోడలికే వంత పాడారు గోపీనాథ్ గారు కూడా. ఎలాగూ బెంగళూరులో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నారు కదా, అక్కడికే వెళ్ళిపోదాం అందరం అంది శశి. ఎవరు రిషిని తన నిర్ణయం ఏంటని అడగలేదు. అతను చెప్పే స్థితిలోనూ లేడు. ఇంట్లో వాళ్ళని వాళ్ళ ఆలోచనలకు వదిలేసి ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోయాడు. స్నానానికి వెళ్తూ ఒంటి మీద షర్ట్ విప్పి పక్కకు విసిరిన రిషి దానికంటే అర్జున్ రక్తం మరకలు చూస్తుంటే మధు అన్న మాటలే గుర్తొచ్చేసరికి తన కబోర్డ్ మూలన ఉన్న లైటర్ వెతుక్కొని ఆ షర్ట్ని కాల్చేశాడు. రిషి వెళ్ళిన కాసేపటికి వచ్చిన గోపాల్ గారు ఒంటరిగా కూర్చున్న రిషిని చూసి, రిషి ఎక్కడ మధు అన్నారు. వెళ్ళిపోయాడు, నేనే వెళ్ళిపోమన్నాను. ఎటో చూస్తూ చెప్తున్న మధుని ఏమీ అనలేక మౌనంగా అర్జున్ని షిఫ్ట్ చేసిన రూమ్కి లలిత గారిని తీసుకొని వెళ్ళారు. You are looking gorgeous. తనని రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత అర్జున్కి సెలైన్ సెట్ చేస్తున్న నర్సుని ఫ్లర్ట్ చేస్తూ చెప్పాడు అర్జున్. ఆ మాటకు ఆమె సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన గోపాల్ గారు అర్జున్ మాటలకి చిరాగ్గా మొహం పెట్టి అతన్ని చీదరించుకున్నారు. ఆయన్ని అర్జున్ కనీసం కేర్ కూడా చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతున్న ఆ నర్స్ని చెయ్యి పట్టుకొని నీ పేరేంటి అని అన్నాడు. షాక్ అయ్యి ఆమె అలాగే చూస్తూ ఉన్న అమ్మాయితో నిన్ను సిస్టర్ అని పిలవాలంటే నా మనసు ఒప్పుకోదన్నాడు. స్టాప్ it Arjun. వాళ్ళ నాన్న అరిచిన అరుపుకి హడలెత్తిన ఆ నర్స్ కంగారుగా బయటకు వచ్చేస్తే కోపంగా వాళ్ళ నాన్నను చూస్తూ మధు ఎక్కడా అన్నాడు. నిన్ను నమ్ముకొని వచ్చినందుకు అక్కడ కూర్చొని ఏడుస్తుందిలే అని విసుక్కున్నారు గోపాల్ గారు. లలిత వచ్చి అర్జున్ పక్కన కూర్చొని వాళ్ళ అన్నయ్యనంట కదా నీకు యాక్సిడెంట్ చేసింది, 2 కొట్టి 4 చీవాట్లు పెట్టి అతన్ని పంపించేశానులే అన్నారు. కొట్టావా? మరి మధు లేదా అక్కడ అన్నాడు అర్జున్. ఉంది, అయినా కట్టుకున్న భర్తకి అంత అన్యాయం చేస్తే తను మాత్రం ఎలా ఊరుకుంటుందన్నారు ఆవిడ. అలా జరిగిందా? నా కోసం వాళ్ళ అన్నయ్యతో గొడవ పడిందా? నా మీద పిచ్చి బాగానే ముదిరినట్టు ఉందే అని తనలో తనే అనుకుంటున్న అర్జున్ దగ్గర ఉండలేక బయటికి వచ్చేస్తారు గోపాల్ గారు. నువ్వు రిషిని కొట్టిన మధు ఏమీ అనలేదా నిన్ను? వెళ్తున్న వాళ్ళ నాన్నని చూస్తూ ఆశ్చర్యంగా అడిగాడు అర్జున్. ఏమీ అనలేదు అని అన్నారు ఆవిడ. మరి రిషి ఎక్కడా? ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడా అని అడిగాడు అర్జున్. డాక్టర్తో మేము మాట్లాడదామని నేను మీ డాడీ వెళ్ళి వచ్చేసరికి అతను అక్కడ లేడు. మరి ఆ అన్న చెల్లి ఏమనుకున్నారో ఏమో, అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడంది. అవునా? అర్జున్ నమ్మలేనట్లుగా వాళ్ళ అమ్మని చూసి మమ్మీ నువ్వు ఒకసారి వెళ్ళి మధుని పిలుచుకొస్తావా అన్నాడు. ఆ మాటకి ఆవిడ అర్జున్ ఒక చూపు చూసి నేను నీకు అమ్మనా లేక పని మనిషినా అని గొనుక్కుంటూ వెళ్తుంటే మనోడు ఆవిడ మాటలకి పెద్దగా రియాక్ట్ అవ్వకుండా పక్కనే ఉన్న చక్కెరకేళి అరటిపండు ముక్క తీసుకొని తింటున్నాడు. కాసేపటికి లలిత మధుని వెంట పెట్టుకుని వచ్చింది. వచ్చి మౌనంగా నిల్చున్న మధుని చూసి రా బంగారం అంటూ దగ్గరికి లాక్కొని వాళ్ళ అమ్మ వంక చూశాడు. అర్జున్ చూపులకి అర్థం తెలిసిన ఆవిడ పెళ్ళాం వచ్చి తల్లి అక్కర్లేదు వీళ్ళకి అని రుసరుసలాడుతూ అర్జున్ కోరుకున్నట్టుగా తన ప్రైవసీ తనకిచ్చేసి ఆవిడ వెళ్ళిపోయారు. మధు నిర్జీవంగా ఉన్న అర్జున్ కాళ్ళ వంక చూస్తూ ఇప్పుడు ఎలా ఉంది అంది. చచ్చి బ్రతికినట్టు. అర్జున్ మాటకి మధు గుండె చివుక్కుమంది. అయినా ఎవడు మీ అన్నయ్యకి డ్రైవింగ్ నేర్పించింది? మీ అన్నయ్యకి ఎప్పుడు కళ్ళు నెత్తిమీదే ఉంటాయిలే, కనీసం డ్రైవింగ్ చేసుకునేటప్పుడు అయినా కళ్ళు దించి డ్రైవ్ చేయాలి కదా అన్నాడు. సారీ అంటున్న మధు కళ్ళల్లో నీళ్లు చూసి ఆ డ్రైవింగ్ రాని ఇడియట్ చేసిన తప్పుకి నువ్వేడుస్తావెందుకు అని అన్నాడు అర్జున్. అర్జున్ మాటకి మధు బోరుమంది. అర్జున్ రెండు చేతులు పట్టుకొని మా అన్నయ్య తరపున నేను సారీ చెప్తున్నాను. I'm sorry sorry sorry. నీకు జరిగిన దానికి నన్ను ఏదైనా చెయ్యి, మా అన్నయ్యని వదిలేయ్. ఎక్కెక్కి పడి ఏడుస్తున్న మధుని చూసి అర్జున్ రాతి గుండె కరిగింది. చిన్నగా మధు వెన్ను నిమిరి నా పెళ్ళాం నాకు సారీ చెప్పడం ఏంటి? మీ అన్నయ్యని రమ్మను, నన్ను మంచానికి పరిమితం చేసిన వాడెక్కడా దాక్కున్నాడా అన్నాడు. మధు కళ్ళు తుడుచుకొని నేనే వెళ్ళిపోమన్నాను, ఇంకా నీకు మా అన్నయ్య వల్ల ఏమీ జరగదు, నేనే హామీ, వెళ్ళిపోమన్నాను మా అన్నయ్యని అని అంటున్న మధుని చూసి నోట మాట రాలేదు అర్జున్కి. తెల్లబోయి ఆమెను చూస్తూ నాకు ఇలా జరిగినందుకు వీడికి ఇలాగే జరగాలనుకొని మీ అన్నయ్యతో కలిసి వెళ్ళిపోతావనుకున్నానే, కానీ మీ అన్నయ్యను వెళ్ళిపోమన్నావా నువ్వు అన్నాడు. మౌనంగా కూర్చుంది మధు. నాకెక్కడ స్పృహ వచ్చి మీ అన్నయ్య మీద పోలీస్ కేసు ఫైల్ చేస్తానని భయంతో వెళ్ళిపోమన్నావా వాడిని అన్నాడు. చివార్ల తలెత్తి చూసింది మధు. కొంపతీసి నాకు యాక్సిడెంట్ చేశాడన్న కోపంతో వెళ్ళిపోమని చెప్పావా ఏంటి అని అడిగాడు అర్జున్. మళ్ళీ మౌనమే. ఈసారి తల వంచుకుంది మధు. అంటే నా కోసం పంపించేశావా బంగారం అని అంటూ నమ్మలేనట్లుగా చూశాడు అర్జున్. మధు మౌనమే. అర్జున్ సమాధానం. అబ్బా ఇదంతా నిజమేనా వ్యంగ్యంగా అడిగాడు అర్జున్. మధు నోరు మెదపకపోయేసరికి అర్జున్ కళ్ళు రెపరెపలాడించి బంగారం నా మీద ప్రేమతోనే మీ అన్నయ్యతో దెబ్బలాడావా లేక నా దగ్గర సింపతి కోసం సాగదీస్తున్న అర్జున్ సూటిగా కళ్ళలోకి చూసింది మధు. ఆ చూపుల వాడి అర్జున్ తట్టుకోలేక తలదించుకుంటే మధు చిన్నగా నవ్వి నువ్వు అడిగిన ప్రశ్నలకు నేను సమాధానం చెప్పే కంటే ముందు నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు అర్జున్ అంది. ఏంటి నీ మొగుడికే టెస్ట్ పెడుతున్నావా? ఇప్పటికీ వచ్చి నేను ఏ టెస్ట్లోనూ ఫెయిల్ అయిందే లేదు, డ్రంక్ అండ్ డ్రైవ్తో సహా అన్నాడు. సరే అయితే ఇప్పటి వరకు నువ్వెంతమంది అమ్మాయిలతో చేశావు అంది. అర్జున్ స్టైల్గా జుట్టును వెనక్కి దువ్వుతూ
365 into 24 since 5 years, వాళ్ళ పేర్లు కూడా చెప్తాను అన్నాడు. మరి మన పెళ్ళయ్యాక ఎంతమందితో తిరిగావంది. గాల్లో లెక్కలు వేసిన అర్జున్కి ఎంతకీ ఆ లెక్క తేలకపోయేసరికి కొంచెం ఆశ్చర్యం, ఇంకొంచెం అనుమానంగా పిడికిలి పైకెత్తి 5 వేళ్ళు మూసేశాడు. మధు నవ్వి నీకెప్పుడైనా బాధ కలిగిందా? ఎప్పుడైనా ఏడ్చావా పోనీ అని అడిగింది. నో, నెవర్ గర్వంగా తలెత్తి ఇన్ఫాక్ట్ నేను పుట్టిన వెంటనే ఏడవను కూడా ఏడవలేదంట.
అందుకే ఇప్పుడు నన్ను ఏడిపిస్తున్నావు అని మా మమ్మీ ఎప్పుడూ దెప్పేది అని అన్నాడు అర్జున్ నవ్వుతూ. మధు అర్జున్ చెంపపై ఉన్న చెమ్మ చేతికి రాసి అర్జున్కి చూపిస్తూ, నా కళ్ళల్లో నీళ్లు తిరిగిన ప్రతిసారి నీ కళ్ళు వర్షిస్తాయి ఎందుకు అంది. నాకు నువ్వు ఏడిస్తే నచ్చదు మరి ఎందుకో అన్నాడు దిక్కులు చూస్తూ. నువ్వన్నట్టే నేను ఏదో ఒక రోజు మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతే నువ్వు హ్యాపీగా ఉంటావా, అసలు ఉండగలవా అంది. మధు అడిగిన వాటికి ఆన్సర్ ఇవ్వకుండా తెల్లబోయి చూస్తూ, నాకు తెలియకుండానే నేను నిన్ను లవ్ చేశానా అన్నాడు. మధు మౌనంగా ఉండడం చూసి, మరి నువ్వు నన్ను ఇష్టపడలేదా అన్నాడు. మధు అర్జున్కి దగ్గరగా అడుగులు వేసి, ఏది ఆ మాట నా కళ్ళలోకి చూస్తూ అడుగు అంది. అర్థమైందిలే, ఆమె వైపు చూడకుండానే మొహం పక్కకు తిప్పుకున్నాడు అర్జున్. ఏమర్థమైంది? కోపంగా అడిగింది మధు. ఇన్నాళ్ళు నువ్వు ఇక్కడ ఉన్నది నా మీద పగ సాధించకూడదని అన్నాడు అర్జున్. మారని అతని పద్ధతికి విసుగ్గా తల విదిలించింది మధు. మధు ఇచ్చిన షాక్ నుంచి, శశి ఊరు విడిచి వెళ్ళిపోవాలన్న మాట నుంచి ఎప్పటికీ తేరుకొని కిందకు వచ్చిన రిషికి తన ఇంటి గోడలపై ఎటు చూసినా ఉండే మధు జ్ఞాపకాలు ఒక్కసారిగా గల్లంతయ్యేసరికి రెండు క్షణాలు కంగారుగా అటు ఇటు తిరిగిన రిషి కళ్ళు చివరన స్టోర్ రూమ్లో పడ్డాయి. కుప్పలా పేర్చి ఉన్న మధు ఫోటోలు చూసిన రిషి శశి అంటూ అని గట్టిగా అరిచి స్టోర్ రూమ్ కేసి అడుగులు వేశాడు. రిషి స్టోర్ రూమ్ కేసి వేస్తున్న అడుగులు గమనించి అతని వెనుకే వెళ్తూ, ఎలాగూ ఇల్లు మారుతున్నాం కదా, అందుకే అన్నీ సర్దించేస్తున్నాను అని చెప్పి రిషి మధు ఫోటో చేత్తో తడుముతూ ఉండడం చూసి, ఆ జ్ఞాపకాలు వదిలించుకుందామనే కదా వెళ్తోంది, వాటిని మళ్ళీ మనతో తీసుకువెళ్ళడం ఎందుకు అంది. రిషి ఏమీ మాట్లాడకుండా ఆ ఫోటోలే తడుముతూ ఉంటే శశి అతన్ని తన మానాన తనను వదిలేసి అక్కడి నుంచి బయటకు వచ్చింది. అక్కడ పేర్చిన ఫోటోలను ఒక్కొక్కటిగా తడుముతూ ఆయా సందర్భాలు గుర్తు చేసుకుంటూ ఉన్నాడు రిషి. మధు పుట్టిన క్షణం నుంచి తన లాస్ట్ బర్త్డే వరకు ప్రతి ఫోటో ఉంది అక్కడ, తన పెళ్లి ఆల్బంతో సహా. ఎందుకంటే వాటిలో మధు లేని ఒక్క ఫోటో కూడా లేదు. ఇప్పుడు ఆ మధునే తనతో లేదు. అన్నయ్య, నీ పెళ్లి ఫోటోగ్రాఫర్కి ఇంకొక 100 ఎక్కువిచ్చినా పర్వాలేదు. చూడు అన్ని ఫోటోలలో నేను ఎంత బాగున్నానో. అవును చాలా బాగున్నాయి. నీ పెళ్లి చూపులకి ఈ ఫోటోలని పంపిద్దాం లే. చక్కగా పద్ధతిగా లంగా ఓణితో ఉన్నావు కదా. నాకు వచ్చేవాడు నన్ను నన్నుగా చూసి ఇష్టపడాలి. నేనేంటో తనకి తెలియాలి. అప్పటి మధు మాటలు గుర్తుకు వచ్చిన రిషి కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర. వాటన్నిటినీ అక్కడ వదిలేయడానికి మనసు ఒప్పని రిషి అందులో చిన్నప్పుడు సాత్విక్ని మధు ఆడిస్తున్న ఫోటో తీసి భద్రంగా దాచుకున్నాడు. శశి, అక్కడ మనం ఉండటానికి ఇల్లు కూడా చూసేశాను. మనం ఎప్పుడు వెళ్తే చెప్తే అప్పుడే వచ్చే ముందే రెడీ చేసి ఉంచుతారంట గోపీనాథ్ గారు శశితో అంటున్న మాటలు రిషి చెవిన పడ్డాయి. మధు అంత గౌరవంగా వెళ్ళిపోమని చెప్పిన తర్వాత మనం ఇక్కడి నుంచి ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది కదా మామయ్య. ఈ వారంలో ఏదైనా మంచి రోజు ఉంటే ఆ రోజే మారిపోదాం అని అంది శశి. పాత ఇల్లు రెనోవేట్ చేశాకంటే మొన్న మనం గేటెడ్ కమ్యూనిటీలో చూసిన ఇల్లు చాలా బాగుంది కదా రిషి.
అక్కడికే మారిపోవచ్చు కదా అంది శశి. శశి చెప్పింది నిజమే. ఈ ఇల్లు ఎప్పుడో నీ చిన్నప్పుడు కట్టింది. తర్వాత తర్వాత ఎన్ని మార్పులు చేసినా పాత ఇల్లు ఎప్పటికీ పాతదే కదా. ఆ డబ్బు పెట్టి ఆ కమ్యూనిటీలో కొనుక్కుంటేనే మంచిది కదా అన్నారు కౌసల్య. ఇంట్లో అందరి నిర్ణయం కూడా అదే అయినా రిషి మాత్రం మధు మాట కోసమే చూస్తూ నువ్వేమి అంటావు అన్నాడు. మధు పెదాలు బిగేసి, ఇది మనం ఇద్దరం కలిసి పెరిగిన ఇల్లు అన్నయ్య, ఈ ఇల్లుని వదిలి నాకు రావడం ఇష్టమే లేదు అని అంది మధు. నా తల్లే, పోనీ పెళ్ళయ్యాకైనా మీ అత్తగారింటికైనా వెళ్తావా, ఇది నేను పుట్టి పెరిగిన ఇల్లు అని తిష్ట వేసుకుని కూర్చుంటావా అన్నారు కామాక్షమ్మ గారు. పోనీ నాకు పెళ్లి చేసిన బాధ్యత తీరిపోయిందని చేతులు దులిపేసుకున్నంత వరకు అని మనం ఇక్కడే ఉందామన్నయ్యా రిషిని గోముగా అడుగుతున్న మధుని దగ్గరకు తీసుకున్నాడు రిషి. ఆనాటి స్మృతులు అన్నీ కూడా రిషికి తన కళ్ళ ముందు మెదలగానే మనసంతా అదోలా అయిపోయింది. ఫోటోలు తీసేసినంత మాత్రాన ఈ ఇంట్లో తన జ్ఞాపకాలు తీసేసినట్టేనా? ఈ ఇంట్లో ప్రతి అంగుళం మధు జ్ఞాపకాలతో నిండిపోయింది అని మనసులో అనుకున్నాడు రిషి. అప్పుడే ఫ్లైట్ దిగిన అక్షిత అర్జున్ కోసం చుట్టూ వెతికింది. తను పెట్టిన మెసేజ్ చూసి తనని రిసీవ్ చేసుకోవడానికి అర్జున్ వస్తాడేమోనని చుట్టూ అంతా చూసింది. కానీ ఎక్కడా కూడా కనపడలేదు అర్జున్. కథ ఇంకా ఉంది. అర్జున్కి రిషి కావాలని యాక్సిడెంట్ చేయించాడని మధు అనుకుంటోంది. లేక అర్జున్ రిషిల మధ్య ఇంకా ఎలాంటి వైరం ఉండకూడదని రిషిని వెళ్ళిపోమందా? మరి రిషి వాళ్ళు ఫ్యామిలీతో సహా శాశ్వతంగా ఆ ఊరు వదిలి వెళ్ళిపోతారా? మరి అర్జున్కి ఈ విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? అక్షిత మళ్ళీ ఇక్కడికి వచ్చింది కదా, అర్జున్ మధుల జీవితాల్లో ఏమైనా ప్రమాదం సృష్టించబోతోందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.